కుమ్మరి ఇంటిపేర్లు, గోత్రాలు. అంబటి, వనపాల gotram. అగ్నమల్ల, శోభనూళ్ల gotram. అడ్డూరు, ఆళ్లూర gotram. అడనాల, ద్రోణాదుల gotram. అడాల, అనపాల gotram. అడ్లూరు, పమిడిపాల gotram. అత్తాపురపు, పస్పునోళ్ల gotram. అనంతగిరి, వనపాల gotram. అన్నవరపు, జమ్మిపాల gotram. అన్నావరపు, పాలనోళ్ల gotram. అభుకూర, నిడునోళ్ల gotram. ఐలాపురపు, ఆళ్లూరు gotram. అర్తిపెల్లి, చేవెళ్ళు gotram. అర్రిపెల్లి, శేషునోళ్ల gotram. అర్రూరు, గుణసూర్ల gotram. అల్లూరి, జమ్మిపాల gotram. అలవాల, పగడాల gotram. అవునూరు, చేవెళ్ళు gotram. అశ్రునాల, అంచ్సింతల gotram. ఆదుసే, ఆస్వనూళ్ల gotram. ఇలాసాగరపు, ఆడదండాల gotram. ఈకలపాటి, ఏకునోళ్ల gotram. ఈకలపాటినార్ది, ఏకునోళ్ల gotram. ఈరారపు, వ్యాసనోళ్ల gotram. ఉటుకూరు, పోగునోళ్ల gotram. ఉడుముడు, పస్పునోళ్ల gotram. ఉదయగిరి, కస్తునోళ్ల gotram. ఎనగందల, పైడిపాల gotram. ఎలిజాల, పస్పునోళ్ల gotram. ఎలిజాల, పైడిపాల gotram. ఏదురుపాక, పైడిపాల gotram. ఏనుగుతల, శ్రీరాముల gotram. ఏర్లగడ్డ, వౌడుమళ్ల gotram. ఏవూరు, అద్దునోళ్ల gotram. ఓరుకొల్లు, వెప్పనోళ్ల gotram. ఓరుగంటి, శివనందుల gotram. కంచర్ల, తినేలి gotram. కొండేటి, నాజన్నోళ్ల gotram. కొండపెల్లి, పైడిపాల gotram. కొండూరు, గునుకున్నోళ్ల gotram. కందికొండ, నెల్లుట్ల gotram. కందుకూర, తన్నాళ్ల gotram. కంబంపాటి, ఐదునోళ్ల gotram. కంబంపెల్లి, ఐదునోళ్ల gotram. కాకులారప, కాన్నోళ్ల gotram. కటికినపల్లి, ముద్దునోళ్ల gotram. కోటపర్తి, ముద్దునోళ్ల gotram. కట్లుగుంట, నువ్వునోళ్ల gotram. కట్లుముడి, నిడున్నోళ్ల gotram. కొడిమెల, దన్నాగుల gotram. కడారిపు, ముద్దునోళ్ల gotram. కొత్తపెల్లి, వేసనోళ్ల gotram. కొత్తపెల్లి, చేవెళ్ళు gotram. కేతేపల్లి, పస్పునోళ్ల gotram. కానాపురపు, పరన్నోళ్ల gotram. కానుగుల, దేవనోళ్ల gotram. కానూరు, దేవనోళ్ల gotram. కానోళ్ల, పవిడిపాల gotram. కామిచెట్టు, కస్తునోళ్ల gotram. కొమ్మెరపు, ముద్దునోళ్ల gotram. కొయ్యాడ, కాన్నూళ్ల gotram, కోరంపెల్లి చామంచిచేటి gotram, కారుమంచల సంధీశ్వర gotram, కారుమంచిల కలిమెట్ల gotram, కోరుళ్ల పోగునూళ్ల gotram, కొలిచెలమల గోరింట్ల gotram, కొలిచెలిమల గోరంట్ల gotram, కలదిండి పైడిపాల gotram, కొలిపాక పస్పునూళ్ల gotram, కలపగిరి పస్పునూళ్ల gotram, కొల్లూర జమ్మిపాల gotram, కల్లూరు జీవున్నూళ్ల gotram, కోళ్ళూరు ధర్మపురి gotram, కోళ్ళూరు ముద్దునూళ్ల gotram, కాసరబాద కాసునూళ్ల gotram, కాసరబాద పోగునూళ్ల gotram, కాసర్ల పస్పునూళ్ల gotram, కాసుల చిగురుపువ్వ gotram, కుంటముక్కల పరిమిళ్ల gotram, కుందెనపల్లి పైడిపాల gotram, కుకునూరు రామనూళ్ల gotram, కుడ్రారపు సేవెళ్ల gotram, కురుపోలు పస్పునూళ్ల gotram, కూజాల నందీశ్వర gotram, కూళ్ల ధర్మపురి gotram, గంగధరి అగ్గిమళ్ల gotram, గంగారపు వ్యాసనూళ్ల gotram, గంధం అచ్చింతల gotram, గాగిలాపురపు గరుగునూళ్ల gotram, గొట్టిపర్తి సోలాల gotram, గొట్టపు కస్తునూళ్ల gotram, గట్టు కస్తునూళ్ల gotram, గట్టుపల్లి కస్తునూళ్ల gotram, గణపారప వనపాల gotram, గాదులాపరపు కనిగట్ల gotram, గొనుగుంట గుళన్నూర్ల gotram, గర్నాకనే వూనోళ్ల gotram, గోల్లపెల్లి కానుగుల gotram, గుంటూరు గుణనూర్ల gotram, గుండాల గుణన్నూర్ల gotram, గుండాల పాలనూళ్ల gotram, గుడిమెట్ల ఏపునూళ్ల gotram, గుడ్లపల్లి గుణనూర్ల gotram, గుడ్లపెల్లి పస్పునూళ్ల gotram, గుమిడద చెరుకునూళ్ల gotram, గుమిడెల్లి చెరుకునూళ్ల gotram, గూడాల పాలనూళ్ల gotram, గూడూరు గుణనూళ్ల gotram, చించిల పైడిపాల gotram, చింతపల్లి శివనూళ్ల gotram, చేకొండ జమ్మిపాల gotram, చిట్టిమళ్ళ కస్తునూళ్ల gotram, చిటిమళ్ళ కస్తునూళ్ల gotram, చెరుకుమల్లి జమ్మిపాల gotram, చెలమలపెల్లి శంభునూళ్ల gotram, చెలువూరు ఎర్రగోల gotram, చెలువూరు ఎర్రగొల్ల gotram, చుక్కారపు గట్టుపువ్వుల gotram, జంగిలాపురపు ముద్దునూళ్ల gotram, జాగిలాపురపు ముద్దునూళ్ల gotram, జీడిమళ్ళ కస్తునూళ్ల gotram, జీదెల మోగుల పువ్వుల గోత్రం. జిబిలకపెల్లి ఆవునూతి గోత్రం. జిబిలికపెల్లి ఏపునోళ్ల గోత్రం. జిల్లేళ్ల సేలెళ్ల గోత్రం. జుజ్జారపు కావునోళ్ల గోత్రం. డక్కూరు పైడిపాల గోత్రం. తిగుళ్ల ఎయ్యినోళ్ల గోత్రం. తిగుళ్ల కాన్మూల గోత్రం. తోట మాచర్ల గోత్రం. తోటపెల్లి జన్నాగుల గోత్రం. తోటపెల్లి పస్పునోళ్ల గోత్రం. తాడూరు పుల్లాకుల గోత్రం. తరిగొప్పుల పస్పునోళ్ల గోత్రం. తరిగొప్పుల సూర్యకుల గోత్రం. తీర్థ్పెల్లి ముద్దనోళ్ల గోత్రం. తొర్లికొండ ఏసనోళ్ల గోత్రం. తెరళ్ల సేవేళ్ల గోత్రం. తిరుకొండ ద్రోణాదుల గోత్రం. తిరుమల తిరుసున్నాల గోత్రం. తిరుమల ఉప్పునోళ్ల గోత్రం. దంగేటి చేవెళ్ళు గోత్రం. దండు ఆవునోళ్ల గోత్రం. దొడ్డారపు పవిడిపాల గోత్రం. దోనాదుల పైడిపాల గోత్రం. దొమ్మాట చేనోళ్ల గోత్రం. దామిరపెల్లి వనపాల గోత్రం. దామిర్ల నాగుళ్ల గోత్రం. దర్గా ఆవునోళ్ల గోత్రం. దుగ్గారప ఇన్నోళ్ల గోత్రం. దుడికి ఉప్పనోళ్ల గోత్రం. దుడుకు ఉప్పునోళ్ల గోత్రం. దువ్వల మేయినోళ్ల గోత్రం. దూపాటి మంచాల గోత్రం. దూపాటి పమిడిపాల గోత్రం. దూవనేస కసల దేవనోళ్ల గోత్రం. ధామిర రాగినోళ్ల గోత్రం. ధరిపెల్లి సేవెళ్ల గోత్రం. ధూపకంట పైడిపాల గోత్రం. నాంపెల్లి పత్తినోళ్ల గోత్రం. నాగపురి గరుడాల గోత్రం. నాగపురి నాగమళ్ల గోత్రం. నాగార్జున అనున్నోళ్ల గోత్రం. నాగారపు అనుగునోళ్ల గోత్రం. నిజాంపేటు పైడిపాల గోత్రం. నడుకుడి నాగున్నోళ్ల గోత్రం. నడుకూడు పైడిమళ్ల గోత్రం. నడుకూడు సేవెళ్ల గోత్రం. నిడుగొండ ఉప్పునోళ్ల గోత్రం. నీడుజర్ల సేవేళ్ల గోత్రం. నిడుమోలు పైడిపాల గోత్రం. నాదిళ్ల నందీశ్వర గోత్రం. నిధానంపెల్లి కస్తునోళ్ల గోత్రం. నిమ్మనగోటి ముద్దునోళ్ల గోత్రం. నరేంద్రపురనపు నందీశ్వర గోత్రం. నెర్లకంటి శంఖుపాల గోత్రం. నరుకుబిందెల చేవెళ్ల గోత్రం. నీలకంఠపు ముద్దునోళ్ల గోత్రం. నెలిజర్ల పత్తినోళ్ల గోత్రం.
నెలిజర్ల, పత్తినోళ్ల గోత్రం. నల్లికంటి, నందీశ్వర గోత్రం. నల్లజర్ల, పత్తినోళ్ల గోత్రం. నల్లజర్ల, పొత్తనోళ్ల గోత్రం. నల్లూరి, నిడునోళ్ల గోత్రం. నావుల్లూరి, సేవెళ్ల గోత్రం. నూట్టంకి, పస్పునోళ్ల గోత్రం. నూతలపాటి, ఆళ్ళూరు గోత్రం. పంగుట్టూరు, నిర్జనోళ్ల గోత్రం. పెండాల, పైడిపాల గోత్రం. పండూరు, పస్పునోళ్ల గోత్రం. పొండూరు, పైడిపాల గోత్రం. పాకాల, పగడాల గోత్రం. పాటిబండ్ల, మాచర్ల గోత్రం. పాటిబడ్ల, పస్పునోళ్ల గోత్రం. పొట్లూరి, పోగునోళ్ల గోత్రం. పెడకంటి, చెప్పబెళ్ల గోత్రం. పత్తేపు, హరిజడల గోత్రం. పోతుగంటి, పమిడిపాల గోత్రం. పోతుగంటి, దోనాడుల గోత్రం. పెద్దపూడి, పస్పునోళ్ల గోత్రం. పెద్దారపు, కలిమెట్ల గోత్రం. పొద్దుటూరు, ఏర్పాల గోత్రం. పొద్దుటూరు, యరనాల గోత్రం. పెదపెల్లి, అనతాల గోత్రం. పెదపూడి, పస్పునోళ్ల గోత్రం. పొన్నగంటి, ఎనినీళ్ల గోత్రం. పొన్నగంటి, పస్పునోళ్ల గోత్రం. పెనుగుదురు, నాగమల్ల గోత్రం. పొరళ్ల, చొప్పబెళ్ల గోత్రం. పొరళ్ల, సౌకునోళ్ల గోత్రం. పోలంపెల్లి, పోగునోళ్ల గోత్రం. పాలబిందెల, ముద్దనోళ్ల గోత్రం. పాలబిందెల, సిరునోళ్ల గోత్రం. పల్లె, చొప్పబెల్ల గోత్రం. పల్లెల, శోభబెల్ల గోత్రం. పుసున్నూరు, పస్పునోళ్ల గోత్రం. పుసులూరు, శంభునోళ్ల గోత్రం. పూసుకురు, ఏయినోళ్ల గోత్రం. బొంకూర, రామనోళ్ల గోత్రం. బొంకూరు, నూనోళ్ల గోత్రం. బండారు, పగిడిపాల గోత్రం. బిక్కు, పస్పునోళ్ల గోత్రం. బెజ్జంకి, కచ్చునోళ్ల గోత్రం. బెజుగాం, కచ్చునోళ్ల గోత్రం. బట్టేపు, ఉమ్మజాతుల గోత్రం. బొడ్డిపల్లి, జపనోళ్ల గోత్రం. బొడ్డిపెల్లి, ద్రోణాదుల గోత్రం. బొడిపల్లి, దోనాదుల గోత్రం. బాడిస, కాసునోళ్ల గోత్రం. బత్తుల, జూన్నుళ్ల గోత్రం. బోపుమీదు, కలియపూల గోత్రం. బొమ్మెన, చెరుకునోళ్ల గోత్రం. బొమ్మెనపల్లి, పస్పునోళ్ల గోత్రం. బసాది, హరిజడల గోత్రం. భీమరాజుపెల్లి, పూడిపాల గోత్రం. మంగళపల్లి, ముద్దునోళ్ల గోత్రం. మందడప, పూన్నోళ్ల గోత్రం. మొగిలిచర్ల ఏకునోళ్ల గోత్రం. మొగిలిచెర్ల పస్పునోళ్ల గోత్రం. మాచర్ల ఇనుకునోళ్ల గోత్రం. మట్లూరి మునున్నూర్ల గోత్రం. మిడిదొడ్డి చామంతి గోత్రం. మిడిదొడ్ల ఉక్కునోళ్ల గోత్రం. మిడిదొడ్ల పస్పునోళ్ల గోత్రం. మడిపడగ నందీశ్వర గోత్రం. మడిపడగ శివనందుల గోత్రం. మడిపెల్లి మహాలింగాల గోత్రం. మాడుగుల మహాలింగాల గోత్రం. మద్దికుంటు ముద్దనోళ్ల గోత్రం. మొదల మైలపరప గోత్రం. మోదేల మైలారప గోత్రం. మణికొండ శంభునోళ్ల గోత్రం. మన్నెంపల్లి పైడిపాల గోత్రం. మామిడి కక్షపాల గోత్రం. మామిడాల పైడిపాల గోత్రం. మారంపెల్లి తగుగోట్ల గోత్రం. మర్రాల పైడిపాల గోత్రం. మారుపాకల మహారాజుల గోత్రం. మారుపాకలు పస్పునోళ్ల గోత్రం. మలికంటి హరిగిల గోత్రం. మల్కగిరి మాణిక్యాల గోత్రం. మాలతుమ్మిదల మానుకొండ గోత్రం. మల్లికార్జునపు మాణిక్యాల గోత్రం. మల్లారపు పైడిమళ్ల గోత్రం. మోసంపెల్లి ముద్దునోళ్ల గోత్రం. మేసారపు పావునోళ్ల గోత్రం. ముప్పారప కారులింగువుల గోత్రం. ముప్పారపు పూనోళ్ల గోత్రం. ముప్పారపు కారులింగువ్వుల గోత్రం. ములితుమ్మెదల మంచినీళ్ల గోత్రం. మువ్వ ఎలిచెట్టి గోత్రం. మువ్వ ఏగునోళ్ల గోత్రం. ఇందుర్తి ఇనుకునోళ్ల గోత్రం. ఎగిరిచెట్టి మునున్నోళ్ల గోత్రం. ఎగిరిచెట్టి మన్ననోళ్ల గోత్రం. ఇజ్ఞగి కస్తునోళ్ల గోత్రం. ఇట్టికాల విలనంబుల గోత్రం. యనగంటి కాసునోళ్ల గోత్రం. ఏమనగంటి పస్పునోళ్ల గోత్రం. ఏములపల్లి పమిడిపాల గోత్రం. ఎర్రజర్ల పగడాల గోత్రం. ఏరుకొండ నెల్లుట్ల గోత్రం. ఎలికాల దన్నాగుల గోత్రం. ఎలుపులేటి ఏకునోళ్లు గోత్రం. రాగంగారం నందీశ్వర గోత్రం. రాగడప చేనోళ్ల గోత్రం. రాజారపు కస్తునోళ్ల గోత్రం. రత్నాపురపు నందీశ్వర గోత్రం. రేణుగుంట రేలపువ్వుల గోత్రం. రామకొండి శంభునోళ్ల గోత్రం. రామారపు ఆట్లు గోత్రం. రామిళ్ల పురభనంది gotram, రావులకొల్లు రాగునోళ్ల gotram, రావులపెంట పస్పునోళ్ల gotram, రాసులూది పమిడిపాల gotram, రుద్రారపు పస్పునోళ్ల gotram, రుద్రారపు కందాల gotram, లింగాల అహ్మారాజుల gotram, లట్టిపెల్లి దన్నాగుల gotram, వంగపెల్లి యైదునోళ్ల gotram, వక్కలగెడ్డ దంతాల gotram, వెట్లూరు నిడునోళ్ల gotram, వడ్డావరపు అనున్నోళ్ల gotram, వన్నారప అందేల gotram, వనపర్తి పూన్నోళ్ల gotram, వనపర్తి పూరేళ్ల gotram, వినుకొండ వంగనోళ్ల gotram, వినుకొండ లింగనోళ్ల gotram, వెనుగుట్ట ఏన్నోళ్ల gotram, వల్లూరి జీవునోళ్లు gotram, వసంతాడ వసంతముల gotram, ఉడుము కుంకుమనోళ్ల gotram, ఉప్పునూతల పైడిపాల gotram, ఉరుకొండ పోగునోళ్ల gotram, సింగారపు ఇట్టికాల gotram, సక్రపు రాలింజుల gotram, సకులూరు నందీశ్వర gotram, సాదరాసిపెల్లి పొప్పబెళ్ల gotram, సనగవరపు జమ్మిపాల gotram, సిర్తవాడ గరుగునోళ్ల gotram, సిరువేరు కానోళ్ల gotram, సిరువేరు కౌనైళ్ల gotram, సంగేపు పస్పునోళ్ల gotram, సొంగల మహాలింగాల gotram, సంఘినపు బేతాళ gotram, సంద్రాల ముద్దునోళ్ల gotram, సాకుంట కుక్కుటేశ్వర gotram, సోకుంఠ సోలుల gotram, సౌకుల జమ్మిపాల gotram, సద్దుర్తి కనిగట్టు gotram, సిదిపెల్లి చేవెళ్ల gotram, సిదువేరు పూనోళ్ల gotram, సోమనపెల్లి ఆదినోళ్ల gotram, సర్దినపు శివనందుల gotram, సలికంటి సిమ్రజీవి gotram, సలిమిళ్ళ చిరంజీవి gotram, సల్లగిరి పస్పునోళ్ల gotram, సుంకర శివ్వన్నోళ్ల gotram, సూగూరు సన్నజాజుల gotram, సూగూరు నిర్జనోళ్ల gotram, హాడాల ముద్దునోళ్ల gotram, హోడాల కందునోళ్ల gotram, హావునూరు ధర్మనోళ్ల gotram.